అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కారు పైన సుమారు పదిహేను వేల రూపాయల చలాన్ ఉంది. మరి కవితక్క కారేనా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఒకసారి ఈ వీడియో చూడండి. T S zero nine E U double six double six M L C కవితక్కకి సంబంధించినటువంటి కారు, చాలా క్లియర్గా మీకు ఫోటో కూడా కనబడుతున్నది. కవితక్క పోతున్నటువంటి కారు. ఒకసారి మనం ఈ చలాన్లో చెక్ చేద్దాం కవితక్కకి సంబంధించినటువంటి కారు. ఇగో T S zero nine E U double six double six పదకొండు. చూడరు ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇగో చూసిరు కదా, దాదాపు ఎంత చలాన్ ఉంది తెలుసా? పదిహేను వేల ఏడు వందల అరవై రూపాయల చలాన్ ఉంది. పదిహేను వేల ఏడు వందల అరవై రూపాయల చలాన్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు సంబంధించినటువంటి కారు పైన. చూడండి, ఓవర్ స్పీడింగ్, డేంజరస్ డ్రైవింగ్, మొత్తం అవే. Over speed, dangerous drive, fancy number, regular plate లేదు, ఏం లేదు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కారు పైన పదిహేను వేల రూపాయల చలాన్ ఉన్నా కూడా పోలీసులు ఏమంటలేరు. ఆమె car dangerous driving, rash driving, తర్వాత నెంబర్ ప్లేట్ కూడా సరిగ్గా లేదు. ఆమెను మాత్రం ఏమనరు. ఆమె కారు ఎట్లన్నా తిరగవచ్చు. అంటే మమ్మల్ని పరిపాలించేటటువంటి నాయకుల కార్లు ఎట్లా ఉండొచ్చు, వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ ఫాలో కారు. కానీ మాలాంటి సామాన్య జనం మాత్రం ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలి. హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైను, లేకపోతే రాంగ్ రూట్లో పోతే ఫైను, నెంబర్ ప్లేట్ చక్కగా లేకపోయినా ఫైను, లేకపోతే చలాన్లు కట్టకపోతే పోలీసులు అక్కడనే ఆపి ఇమీడియట్లీ చలాన్ కట్టినాకనే వెళ్ళాలని చెప్పి చలాన్ కట్టించుకుంటున్నారు. మరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు సంబంధించినటువంటి కారు పైన పదిహేను వేల రూపాయల చలాన్ ఉంటే ఇప్పటిదాకా ఇప్పటిదాకా కట్టించుకోరా? కవితక్కకు సంబంధించినటువంటి కారే, కవితక్క తిరుగుతున్నటువంటి కారు నిజామాబాద్, ఇగో నిజామాబాద్లో నిజామాబాద్ నిజామాబాద్ శంషాబాదు, మేడ్చేలు, చంద్రాయణగుట్టట, కరీంనగరు, దేవుళ్ళపల్లట, తర్వాత సిద్దిపేట, లంగర్హౌస్ అట, తర్వాత ఇగో చేవెళ్ళ, సిద్దిపేట, రామగుండం, తర్వాత తిరుమలగిరి, సిద్దిపేట. ఏం చెప్పాలి, ఇవన్నీ కావా చలాన్లు? ఇంకా మీకు కావాలంటే ఇక ఫోటోలు కూడా ఉంటాయి, ఫోటోలు కూడా చూపిస్తాయి. ఇగో ఆ ర్యాష్ డ్రైవింగ్, డేంజరస్ డ్రైవింగ్ చూడుర్రి. ఇంత ఘోరంగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి డేట్, అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి చలాన్లు కూడా ఇప్పటిదాకా కట్టకపోతే మాలాంటి సామాన్యులను మొత్తం ఇబ్బంది పెట్టుడు, పీడ్సుడు. ఇట్లా మా దగ్గర పైసలు లేవు సార్ అంటే కూడా కట్టాల్సిందే. మరి కవితక్క కట్టదా చలాన్లు? Not only M L C Kalvakuntla కవితక్క, చాలా మంది లీడర్లకు సంబంధించినటువంటి వెహికల్ ఇట్లనే ఎందుకు కట్టరు చలాన్లు అంటున్నా నేను. ఇవి ఇవి కనబడతలేవా డీజీపీ గారు? డీజీపీ గారు ఇవి కనబడవా? ఈ వెహికల్స్ కనబడవా? వీళ్ళందరూ రాజకీయ నాయకులు కదా, వీళ్ళ వెహికల్స్ మీకు కనబడవు. నాకు తెలిసి ఈ వీడియో నేను అప్లోడ్ చేసే అంతలా మ్యాక్సిమం చలాన్లు కడతారు వాళ్ళు. ఈ వీడియో నేను అప్లోడ్ చేసేంతలా ఆ చలాన్ కట్టేస్తారు. మీరు చూడండి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు సంబంధించిన వెహికల్ చూడండి, ఆ ఓవర్ స్పీడ్ చూడండి, over speed, dangerous driving, speed zone ఎనభై అట. ఇక వీళ్ళు పోతున్నటువంటి వన్ నాట్ వన్ స్పీడ్లో పోతున్నారు, ఎనభైలో పోవాలి, వన్ నాట్ వన్లో పోతున్నారట. అన్ని Kavithaకు సంబంధించి టీఏ జీరో నైన్, ఇవి double six double six car, double six double six. ఎప్పుడైంది ఫైన్, ఎప్పుడు వేసిరు ఫైను? రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదులో వేసినటువంటి ఫైన్ ఇప్పటిదాకా క్లియర్ చేసుకోరా. చూడు, Kavithaకు సంబంధించినటువంటి కారు నూట రెండులో పోతుందట, నూట రెండుల. మరి ఎందుకు కట్టారు సార్, ఎందుకు కట్టారు? ఏం కట్టించుకోరా పోలీసులకు? ఇప్పుడు పోలీసులకు ఏం చెప్పాలా? మాలాంటి సామాన్యులు కొంచెం ఎమర్జెన్సీ ఉండి స్పీడ్ పోయినా, లేకపోతే ఇక్కడే ఇల్లు అని చెప్పి హెల్మెట్ పెట్టుకోకపోయినా, లేకపోతే ఇంకేమన్నా అయినా వెంటనే చలాన్ కట్టించుకుంటారు మాతోటి. మా దగ్గర పైసలు లేవు సార్ అంటే కూడా వెంటనే కట్టాల్సిందే. మరి Kavitha కారు కారు కాదా? మరి Kavitha కారుకు చలాన్లు గిలాన్లు ఏం కట్టుడు ఉండదా? ఎట్లా కట్టుడు ఉండదా అంటున్నా. ఇమీడియట్లీ డీజీపీ గారు రెస్పాన్స్ కావాలా immediately. T S zero nine E U double six double six Kavithaకు సంబంధించిన కారు. సో ఈ విధమైనటువంటి వ్యవహారం ఉంది కాబట్టి ఇమీడియట్లీ Kavitha క్క మీరు మీ చలాన్ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇమీడియట్లీ మీరు కట్టుకోవాలి. నూట పన్నెండులో పోతుంది మీ కారు, ఇమీడియట్లీ మీ చలాన్ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాన్వాయ్లో పోతున్నటువంటి కారు మల్కాజ్గిరి సికింద్రాబాద్ కాడ. ఏం చెప్తామండి, రాజకీయ నాయకులు ఇక వాళ్ళకు పోతారు, కొంచెం స్పీడ్ పోతారు, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటాయి అంతా ఓకే, కానీ చలాన్లు కట్టుకోవాలి కదా. మీరే మాకు ఆదర్శం. మీరు మీ మీ వెహికల్స్ సరిగ్గా ఉంటే అవతల వాళ్ళు కూడా అరే ఆయన చూసి నేర్చుకోవాలా, వాళ్ళని చూసి నేర్చుకోవాలనుకుంటాం. మీరే చలాన్లు కడతలేరు, ఇంకేం ఇంకేం మాట్లాడతాం ఇంకేం మాట్లాడతాం? పదిహేను వేల రూపాయల చలాన్ అండి, పదిహేను వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంది చలాన్. నాకు తెలిసి ఈ వీడియో నేను పబ్లిక్ చేసే అంతలా మ్యాక్సిమం ఆమె చలాన్ కట్టవచ్చు. అయినా సరే ఎందుకు కట్టలేదు ఇన్ని రోజులు అని చెప్తున్నా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న చలాన్ కూడా ఇప్పటిదాకా కట్టలేదు. కట్టకపోవడానికి గల కారణం ఏంది? ఆమె ఆమె కారు ఆపే దమ్ముందా వీళ్ళకి? ఆమె వెహికల్ని అడ్డుకొని ఆ వెహికల్కి చలాన్ కట్టించే దమ్ము వీళ్ళకుందా? మమ్మల్ని ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళని అంటున్నా, ఆమె కారు ఆపండి, పదిహేను వేల రూపాయల చలాన్ కట్టించుకోండి కట్టించుకోండి అంటున్నా. మాలాంటి సామాన్యులను మాత్రం ఆపడానికి రెడీగా ఉంటారు, ఫైన్లు వేయడానికి రెడీగా ఉంటారు. వాళ్ళు కట్టొద్దా? ఎంతండి? దాదాపు పదిహేను వేల ఏడు వందల అరవై రూపాయలు కట్టదామా? ఎక్కడ రాచకం, ఇంత ఘోరంగా ఉంటుందా? పోలీసులు ఇమీడియట్లీ రెస్పాన్స్ కావాలి ఈ అంశం పైన. వెయ్యి వెయ్యి రూపాయల చలాన్ మొత్తం థౌజండ్ థౌజండ్ థౌజండ్, ఓసారి టూ థౌ టూ హండ్రెడ్, ఇట్లా మొత్తం వెయ్యి రూపాయల చలాన్లే పదిహేను వేల రూపాయలు. ఇప్పటికీ కాదు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఉన్నాయి కావచ్చు నాకు తెలిసి. అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా ఉన్నాయో లేవో మరి, అట్లా కూడా ఉంది.
సో ఈ ఈ విధమైన వ్యవహారం కనబడుతున్నది. సో ఇమీడియట్లీ రెస్పాన్స్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు నాకు తెలిసి రిఫ్రెష్ చేస్తే కచ్చిరి కావచ్చు ఆల్రెడీ, నాకు తెలిసి కచ్చిరేమో ఆల్రెడీ వీడియోలు చేస్తుర్రని తెలుసు కదా, కట్టేసిర్రేమో. నేనేమంటున్నా, not only కవితక్క, నేనేదో కవితక్కని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నట్టు కాదు. చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళ వెహికల్స్ పైన చలాన్ కడతలేరు. సరే, వాళ్ళకి ఎమర్జెన్సీ పనులు ఉండొచ్చు, ఎమర్జెన్సీగా వాళ్ళు వెళ్ళొచ్చు. ఏ సామాన్యులకైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో ఆ సామాన్యులకు ఉన్నటువంటి ట్రాఫిక్ రూల్సే కదా పొలిటికల్ లీడర్లకు కూడా ఉండేది. పొలిటికల్ లీడర్లకు సపరేట్ రాజ్యం ఏం లేదు, సామాన్యులకు సపరేట్ రాజ్యం ఏం లేదు కదా. వాళ్ళకు సపరేట్ రూల్స్ ఏం లేదు, సామాన్యులకు సపరేట్ రూల్స్ ఏం లేదు కదా. అందరూ సరిసమానమే అన్నప్పుడు రాజకీయ నాయకులు కూడా చలాన్లు కట్టాలి కదా. పేదవాళ్ళకి మాత్రం ఇట్లా కట్టాలి అంతే, కట్టకపోతే నడవదని చెప్పి వాళ్ళని ఆపి కట్టిస్తారు. మరి వీళ్ళు ఇమ్మీడియట్లీ కవితక్క చలాన్ కట్టాల్సిందే, కట్టాల్సిందే అక్క. మీరు మీరు కట్టాలక్క, ఎందుకంటే మీరు అందరికి ఆదర్శం. ఇమీడియట్లీ మీరు కట్టాలి చలాన్. పది ఎంత పదిహేను వేలు ఉందా అన్న? పదిహేను వేల రూపాయల చలాన్ ఉందక్క. ఏడు వందల రూపాయల చలాను, పదిహేడు వేల ఏడు వందలు, పదిహేను వేలు సారీ. కాబట్టి ఇమీడియట్లీ కట్టించుకోవాలా ఈ చలాన్, ఆమె కట్టాల్సిన అవసరం ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఆ చలాన్లకు సంబంధించిన అంశం. నేనేమంటున్నా, అందరికీ సేమ్ రూల్స్ కదా, మాలాంటి వాళ్ళకి సేమ్ రూల్స్ కదా. ఒకసారి నేను వరంగల్ పోతుంటే పోలీసులు ఆపిరు, సార్ నాకు రిపోర్టింగ్ ఉంది, కొంచెం అర్జెంట్ పోయేది ఉంది, నేను కట్టుకుంటా సార్, పన్నెండు వందలే ఉంది కదా అని కూడా చెప్పిన. ఏ నువ్వు కట్టాల్సిందే, కట్టకపోతే నడవదని చెప్పి పైసలు లేకుండా కట్టించుకున్నాడు ఆయన. అరే నేను కట్టుకుంటా సార్ అంటే కూడా నువ్వు కట్టాల్సిందే అంటే నాకున్న రూల్ కవితక్కకు లేదా? కవితక్క కారు పైన పదిహేను వేల రూపాయల చలాన్ ఉన్నా కూడా అంతేనా? గా కరీంనగర్ కాడ డెబ్బై నాలుగు వేల రూపాయల చలాన్ ఉంది ఓ బండి మీద, డెబ్బై నాలుగు వేల చలాను. మరి ఆయన ఏందో కథ అర్థం కాలే. ఒక బైక్ మీద డెబ్బై నాలుగు వేల చలాను. నేను నేను ఆ బైకు ఫోటో నా దగ్గర ఉన్నట్టున్నది, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తా. డెబ్బై నాలుగు వేలు ఒక్కొక్క బండి మీద ఇరవై వేలు, నలభై వేలు, యాభై వేలు. మరి వాళ్ళకి వాళ్ళు దొరకరో లేకపోతే వీళ్ళు కట్టించుకోరో అర్థం కాదు. ఇంకా కొడుతూనే ఉంటారు ఫోటోలు. మరి లక్ష రూపాయల చలాన్లు కూడా ఉన్నాయి ఒక్కొక్క బండి మీద, వాళ్ళకి నోటీసులు ఎందుకో పంపరు. ఇంకా మీరు మీరు ట్వంటీ పర్సెంట్ కట్టొచ్చు, థర్టీ పర్సెంట్ కట్టొచ్చు, హాఫ్ పేమెంట్ కట్టొచ్చు అని చెప్పి కొత్త కొత్తవి తీసుకొచ్చినా కూడా ఎందుకు కడతలేరు వాళ్ళు? కట్టకపోవడానికి రీజన్ ఏంది? అవి ఆ అంశం పైన కూడా ఒకసారి మీరు వెరిఫికేషన్ చేయాలి. సో చూద్దాం ఏం జరగబోతుందో. కవితకు సంబంధించినటువంటి వెహికల్, ఇగో ఈ వెహికల్ మీకు చూపించిన. సో ఇదే ఇదే వెహికల్ ఒకసారి మీరు చూడొచ్చు, ఆమెకు సంబంధించిన కారు. ఈ ఈ కారు పైనే పదిహేను వేల రూపాయల చలాన్ ఉన్నది.
ఎందుకంత హైలైట్ చేస్తున్నామన్నా అంటే కట్టాలి. అలాంటి సామాన్యులకు ఒక రూల్ పెట్టినప్పుడు Kavitha కు కూడా రూల్ పెట్టాలా, Kavitha కు కూడా రూల్ పెట్టాలా. Not only Kavitha, చాలామంది అట్లా లీడర్లు ఉన్నారు, వాళ్ళందరికీ సేమ్. ఈవెన్ దో మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా సరే వాళ్ళ వెహికల్స్ పైన చలాన్లు ఉంటే కట్టాల్సిందే. అంటే గవర్నమెంట్ వెహికల్స్ పైన నాకు తెలిసి చలాన్లు పడతాయో పడయో నాకు తెలియదు, కానీ కొట్టినా కొట్టరాలు. కానీ వాళ్ళ ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, వాటి మీద కూడా ఖచ్చితంగా చలాన్లు ఉంటే కట్టాల్సిందే. చూద్దాం ఏం జరగబోతుందో. మరి Kavitha క్క చలాన్లు కడతదా లేకపోతే ఇంకా టైం పడుతుందని చూద్దాం. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.